కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కేంద్రమైన జగ్గంపేట టౌన్ పాత పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రతి మంగళవారం జగ్గంపేట సేవ జనసేన పార్టీ ఇన్ఛార్జి మరియు Tummalapalli Satyanarayana Bhupathi charitable trust chairman Tummalapalli Ramesh ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ ఉచిత క్యాంటీన్ను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్ ప్రతి మంగళవారం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం వరకు కూడా అన్నదానం జరుగుతుందని అన్నారు. ఈ రోజు యొక్క మహా అన్నదాన కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన రామచంద్రపురం గ్రామానికి చెందిన జన సైనికుడు నాగమల్లి మణికంఠ వారి సతీమణి వీరమణి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ హాజరై పేదలకు స్వయంగా అన్నం వడ్డించడం జరిగింది. ఇక ఈ సందర్భంగా జనసేన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో గత ఎన్నికల అనంతరం నుండి కూడా జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి వారం కూడా పేదలు ఇతర ప్రాంతాల నుంచి జగ్గంపేట పని వచ్చి ఇక్కడ భోజనం స్వీకరించడం జరుగుతుందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో నాగమల్లి మణికంఠ, రాజనాల శ్రీను, మాధరపు వీరబాబు, సురపురెడ్డి నరేష్, కురుమల్ల నాగేశ్వరరావు, సత్తి సోమరాజు, ఇక గంధం శ్రీనివాస్, డ్రిల్ మాస్టర్ కనకరాజు, సతీష్ ఇతరులు పాల్గొన్నారు.
రాలా.